ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. సుప్రీంకోర్టు నిజంగా ఆగ్రహం అయితే వ్యక్తం చేసింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అనేవి మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పహల్గామ్ టెర్రర్ అటాక్ వ్యవహారంపై సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి నేతృత్వంలోని జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయాలని ఫతేష్ కుమార్ సాహు, మొహమ్మద్ జునైద్ అలాగే విక్కీ కుమార్లు ముగ్గురు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అంటే పహల్గాంపై టెర్రర్ అటాక్ ఎలా జరిగింది ఏంటి, దీనిపై జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయండి అని చెప్పి ముగ్గురు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఒకరు ఫతేష్ కుమార్ సాహు, రెండవది మహమ్మద్ జునైద్, అలాగే విక్కీ కుమార్ అని ముగ్గురు చేశారు. అదేవిధంగా కేంద్ర భూభాగంలోని పర్యాటక ప్రాంతాల్లో పౌరుల భద్రతను నిర్ధారించడానికి కూడా కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేయాలని Jammu Kashmir central reserve police force మరియు జాతీయ దర్యాప్తు సంస్థలను కూడా ఆదేశించాలని అందులో కోరారు. సో వీళ్ళైతే పిటిషన్ వేశారు. దీనిపై సుప్రీంకోర్టు ఏమన్నది అంటే కనుక, ఈ మేరకు ఇవాళ వారి పిటిషన్లపై విచారణ చేపట్టిన జస్టిస్ సూర్యకాంత్ గారు అలాగే జస్టిస్ ఎన్ కోటీశ్వర్ సింగ్ గారితో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం ఓ రేంజ్లో సీరియస్ అయింది. పిల్ దాఖలు చేసే ముందు బాధ్యతగా వ్యవహరించాలని వారిని హెచ్చరించారు. ఈ క్రమంలో పిటిషనర్లను దేశంపై మీకు బాధ్యత లేదా అంటూ న్యాయమూర్తులు ప్రశ్నించారు. ఇలా పిటిషన్లు వేసి దేశ భద్రతా బలగాల మనోస్థైర్యాన్ని దెబ్బతీస్తారా అని ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. ఇలాంటి క్లిష్ట సమయాల్లో ప్రతి పౌరుడు చేతులు కలపాల్సిన సమయం ఇది అన్నారు. సాయుధ బలగాలను నిరాశపరిచేలాగా ఇంకా ఇలా ఎవరు పిటిషన్లు వేయకూడదని కోర్టు వార్నింగ్ ఇచ్చింది. పహల్గామ్ టెర్రర్ అటాక్ పై పిటిషన్ ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేయగా పిటిషనర్లు పిల్లును ఉపసంహరించుకున్నారు. చెప్తున్నాం కదండి, మామూలుగా కూడా శత్రువులు ఎక్కడో లేరు, బయట కంటే మన దేశంలోనే ఎక్కువగా ఉన్నారు. లోకల్ వాళ్ళే ఎక్కువ, సొంత శత్రువులే ఎక్కువగా తయారవుతున్నారు.